మనసున్న తెలుగు ప్రజలందరికీ నమస్కారం. మన యొక్క హిందూ సాంప్రదాయాలు సంస్కృతిలో మనము ప్రతి ఒక్క దాన్ని చాలా క్షుణ్ణంగా పరిశీలించి ఎంతో గొప్పగా వాటి వల్ల ఉన్న ఉపయోగాలు ఏంటి అని మన హిందువులు పురాతన కాలం నుంచి మహానుభావులు చెప్పినట్టుగా నడుచుకుంటూ వస్తున్నారు. అదన్నీ వాస్తవాలు కాబట్టి ఇప్పటికీ మనము వాటిని చేస్తున్నామంటే వాటి వల్ల ఉపయోగం ఉంది కాబట్టి మనము అవన్నీ చేస్తున్నాము. అలాగే ఎన్నో ఎన్నో ఉన్నాయి మన హిందూ సాంప్రదాయ సంస్కృతిలో. అలాంటిలో అన్నిటికైనా ప్రధానమైనది ముహూర్తం. ఆ ముహూర్తాలు ఎన్నో ఉన్నాయి. ప్రతి ఒక్క దానికి హిందువులు ముహూర్తంతోనే మనము పని అనేది మొదలు పెడతాం. అలాంటి ముహూర్తంలో బ్రహ్మ ముహూర్తం అనేది కూడా ఒకటి ఉంది. ఈ ముహూర్తానికి బ్రహ్మ ముహూర్తానికి తేడా ఏమిటంటే, ముహూర్తం అనేది మనము మన పురోహితులు పెడితే బ్రహ్మ ముహూర్తాన్ని దేవుడే సృష్టించడం అనేది జరిగింది. పురోహితులు పెట్టిన ముహూర్తంలో తప్పులు జరగవచ్చు, కానీ బ్రహ్మ ముహూర్తంలో ఎటువంటి చెడు అనేది జరగదు. అసలు ఈ బ్రహ్మ ముహూర్తం అనేది ఏంటి అనే దాని గురించి తెలుసుకుందాం. ముహూర్తం అనేది మనం ప్రతి ఒక్క దానికి పెట్టుకుంటూ ఉంటాం. ఒక మనిషి జన్మించినప్పటి నుంచి మరణించేంత వరకు, పుట్టిన తర్వాత అతను ఎలా ఉన్నాడో చూస్తాము. తర్వాత అతనికి బారసాల చేయడానికి ఒక ముహూర్తం చూస్తాం. తర్వాత అతను మొదటి పుట్టినరోజు కావచ్చు, లేదంటే స్కూలుకు పోవడానికి కావచ్చు, లేదంటే ఒక పెళ్లి చేయడానికి కావచ్చు, తర్వాత వాళ్ళకి బిడ్డ పుట్టిన తర్వాత ఇల్లు కట్టడానికి కావచ్చు, ప్రతి ఒక్క విషయానికి ఆఖరికి మరణించిన తర్వాత ఆ యొక్క శవాన్ని తీసుకెళ్లి పూడ్చడానికి కూడా ముహూర్తం చూస్తాము. తర్వాత అతని యొక్క కర్మక్రియలు కూడా చూడడానికి చేయడానికి ఒక ముహూర్తం అనేది చూస్తాం. కావున హిందూ యొక్క సాంప్రదాయంలో మనిషి పుట్టుక నుంచి మరణించేంత వరకు ముహూర్తంతో లింక్ అయి ఉందనేసి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఆ ముహూర్తంలో పెట్టిన పురోహితుల్లో చిన్న చిన్న లోపాలతో జరుగుతూ అప్ అండ్ డౌన్స్ ఉండొచ్చు, కానీ ఈ బ్రహ్మ ముహూర్తం అనేది ఎంతో గొప్పది. అసలు ఈ బ్రహ్మ ముహూర్తం అంటే ఏంటనేది తెలుసుకుందాం రండి. బ్రహ్మ ముహూర్తము సమయము ఎప్పుడు అనేదంటే, అసలు ఈ సమయం గురించి తెలుసుకునే ముందు ఈ బ్రహ్మ ముహూర్తం అనేది ఎవరిని అంటారు, దేనికంటారు గురించి తెలుసుకుందాం. దేవతల కాలంలో కాశ్యపు బ్రహ్మకు వినాత దేవతకు జన్మించిన వాడు అనురుడు. అతడే సూర్యుడు సారథి.
తల్లి వినాతదేవి పుత్రుణ్ణి చూసుకునాలనే కుతూహలంతో ఆతృతతో పుట్టకముందే అండం పగలగొట్టడంతో సగం శరీరంతో జన్మించాడు. ఎవరు? అనురుడు. అర్థమైందండి? బిడ్డను ముందుగానే చూసుకోవాలనేసి ఆ ఆతృతలో తల్లి పిండాన్ని పగలగొట్టి చూసుకున్నదంట. అందుకనేసి సగం శరీరము సగము మనిషిగా జన్మించాడంట. brahma అతన్ని సూర్యుడికి సారథిగా నియమించి నీవు భూలోకాన ఉన్న సమయమే బ్రహ్మకాలమని, బ్రహ్మముహూర్తం అనగా సూర్యోదయమునకు 1.5 గంటల ముందు కాలము అని అర్థమని మనకు తెలుస్తూ ఉంది. అంటే సూర్యుడు ఉదయించే ముందు అది ఏ సమయంలో కావచ్చు, ఆ సమయం నుంచి 1.5 గంట వచ్చే కాలాన్ని brahma కాలం అని అంటారు. ఆ కాలంలో ఇది చాలా చాలా మంచి కాలం అంట. ఆ కాలంలో ఎటువంటి నక్షత్రాలు కావచ్చు, గ్రహాలు కావచ్చు, చెడు అనేది చేయదనేసి మనకు భగవంతుడు వరం అనేది ఇవ్వడం జరిగింది. ఆ సమయంలో చెడు అనేది ఏ నక్షత్రాలు గ్రహాలు చేయలేవని వరమిచ్చి సూర్యుడి సప్త రథానికి సారథిగా నియమించారు. అర్థమైంది కదండి? brahma అతను అలాంటి వరం ఇవ్వడం వల్ల ఆ బ్రహ్మ ముహూర్తం అనేది వచ్చిందనేసి మనకు క్లియర్ కట్గా తెలుస్తుంది. కావున ఎవరైనా ఏదైనా చేయాలనుకుంటే బ్రహ్మ ముహూర్తంలో చేయమనేసి చెప్తుంటారు. ఈ మధ్యకాలంలో చాలామంది చెప్తున్నారు, బ్రహ్మ ముహూర్తంలో చేసి ఏదైనా కావాలంటే కోరుకొని చేసినా ఉంటే మంచి ఫలితాలు వస్తాయనేసి మనము వినే ఉంటాము. కాబట్టి బ్రహ్మముహూర్తంలో ఏ పనైనా చేయడము చాలా అవసరం. అలాంటి బ్రహ్మముహూర్తంలో చేయాలంటే కూడా చాలా చాలా కష్టం. దానికి కఠోర శ్రమ ఉండాలి, సంకల్ప బలం ఉండాలా, ధ్యానం ఉండాలి. ఎందుకంటే ఆ సమయము చాలా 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 నిద్ర సమయము. కావున ఆ సమయంలో నిద్ర లేచి చేయాలంటే చాలా కష్టం. అందుకే దానికి సంకల్ప బలం ఉండాలి, దైవం యొక్క అండ కూడా మనకు ఉండాలి. కావున బ్రహ్మముహూర్తం తెలుసుకుందామండి. ఎవరైనా ఏదైనా చేయాలనుకుంటే బ్రహ్మముహూర్తంలో చేసుకోండి. మనం ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు భారత్ మాతాకి జై. ఓం నమః శివాయ.